ಲಕ್ಷ್ಮೀನಾರಾಯಣ ಜಯ ಲಕ್ಷ್ಮೀನಾರಾಯಣ ಜಯ ಲಕ್ಷ್ಮೀ ನಾರಾಯಣ हिंदू गाने ये सो दांग मुंगी तामुत्या मोवी दूं अंधाधुंध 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 अ జై శ్రీమన్నారాయణ గత పదిహేడు సంవత్సరాలుగా మన గీతా మందిరంలో ధనుర్మాస కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి అందులో భాగంగా ఈ ఇరవై రెండు ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఈ ధనుర్మాసంలో భాగంగా గత ఇరవై రెండు రోజులుగా అత్యంత వైభవంగా ధనుర్మాస కార్యక్రమాలు తెల్లారావున నాలుగు గంటల నుంచే మనం నిర్వహించుకుంటున్నాము ఈ కార్యక్రమంలో ఇవాళ బృందావన పాసరంలో భాగంగా మన భక్తుల సహకారంతో బృందావన అలంకారంతో అమ్మవారికి అమ్మవారికి సారా భక్తులందరూ కలిసి పసుపు కుంకుమ చీర తదితర సామాను తీసుకొచ్చి అమ్మవారికి సారా ఇవ్వడం జరిగింది ఈ విధంగా ఈ కార్యక్రమాలు భక్తుల సహకారంతో మన గీతామందిరంలో ప్రతిరోజు నిత్యం ధనుర్మాసంలో జరుగుతున్నాయి అలాగే రేపు దీపోత్సవ కార్యక్రమం ఉంటుంది అలాగే పన్నెండవ తారీఖు కూడారయ ఉత్సవం ఉంటుంది అలానే పద్నాలుగో తారీఖు భోగి పండుగ రోజు అంగరంగ వైభవంగా సుమారుగా ఈ కళ్యాణానికి రెండు వందల నుంచి ఐదు వందల వరకు భక్తులతో అత్యంత వైభవంగా కళ్యాణ కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి స్వామివారి కృపకు పాత్రలుగా అవుతారు అలాగే ఇక్కడ ప్రతి శనివారం నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమం భక్తుల సహకారంతో అలాగే కమిటీ సభ్యుల సహకారంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి జై శ్రీమన్నారాయణ